జనసేన పార్టీలో ఆమె ఒక ఫైర్ బ్రాండ్. ప్రత్యర్థి ఎవరైనా, సబ్జెక్టు ఏదైనా ఎడతెరిపి లేకుండా మాట్లాడగల నేర్పరి. అందుకే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం ఆమెను పేరు పెట్టి మరీ పిలుస్తాడు. ఇంతకీ ఆ ఫైర్ బ్రాండ్ గా ఉన్న జనసేన వీర మహిళ ఎవరో తెలుసా? రాయపాటి అరుణ. ఇంతకీ రాయపాటి అరుణ కుటుంబ నేపథ్యం ఏంటి? రాజకీయ ప్రస్థానం, రాజకీయాల్లో ఎదుర్కొంటున్న సమస్యలు, అసలు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఫైర్ బ్రాండ్ గా ఉన్న రాయపాటి అరుణకు ఇచ్చిన మాట ఏంటి? ఇలాంటి ఆసక్తికర విషయాలు రాయపాటి అరుణతో పంచుకునే ప్రయత్నం చేద్దామా? మీ P nine లో ఈ శనివారం సాయంత్రం ఆరు గంటలకు.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.